సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పంలో ఏడో నెల ఇరవై ఏడో తారీఖున ఉదయకాలమందు నిన్ను నన్ను దర్శించటానికి ఆయన అనాదికాల సంకల్పం. ఆయన సంకల్పమును బట్టి నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్న ఆ సర్వకృపానిధి యొక్క దేవుని యొక్క ఆ లేఖనాలను ఈ దినమంతయు లేక ఈ నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతులమై సాగిపోనట్టు మరొకసారి ఆ లేఖనాలను చదువుకొని ముందుకెళ్తాం. కీర్తన కీర్తన నలభై ఒకటి పదమూడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆమెన్ ఆమెననుంది. అయితే ఈ అధ్యాయంలో మొ మొదటి నుంచి చదవ చదివితే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక, ఆమెన్ ఆమెన్ అనుంది. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. సర్వకృపానిధి దేవా, మహిమ కలిగిన రాజా, వర్తమాన భూత భవిష్యత్ కాలములో మీరు సర్వాధికారి అయ్యుండి మహిమ కలిగిన వాడివై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నావు. ప్రభా నా తండ్రి, మీరే నా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఇందును బట్టి నీకు స్తుతిస్తున్నాను. దయగలిగిన దేవా, కనికరమందు ఐశ్వర్యము కలిగిన దేవా, ఇందును బట్టి స్తుతిస్తూ మీరు ప్రేమించి మాకిచ్చిన ఈ ఏడో నెల దేవా ఇరవై ఏడో తారీఖున ఉదయకాలమందు నీ అనాదికాల సంకల్పం ప్రభా మీరు అనుగ్రహించినారు. దేవా, మీరు నా తండ్రి పునరుద్ధాన దినమందు మీరే సజీవుడుగాను సహాయకుడుగాను దేవ ఈ దినమంతయు నా తండ్రి నీ సన్నిధి సహవాసములో సాగిపోయే మన్ నా తండ్రి నీ కృపా బాహువును మాకు అనుగ్రహించమని వేడుకుంటూ స్తుతిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన దయా సంకల్పమును బట్టి తన ఏర్పాటును బట్టి మనకు ఒక దినాన్ని ఇచ్చాడు. ప్రియమైన సహోదరి లారా, ఎందుకు అని అంటే ఈ ఈ దినము ఇవ్వటానికి చాలామంది అనగా మన సహోదరుడు ఎంతో రోజు మౌనోధ్యానము చెబుతున్న జాన్ విట్రన్న అప్పుడప్పుడు బైబిల్ స్టడీలో చెబుతుంటాడు. భూగోళం గురించి చెప్తున్నప్పుడు మనకు ఒక గంట ఇయ్యాలి అని అంటే దాదాపు నాలుగు లక్షల కిలోమీటర్లు సూర్యుడు చుట్టూ సూర్యుడు ఈ భూమి చుట్టూ తిరగాలంట. సూర్యుడు చుట్టూ సూర్యుడు సూర్యుడు భూమి చుట్టూ తిరగాలంట. అప్పుడు మనకు ఒక గంట ఇవ్వబడుద్దంట. అప్పుడు ఆ అంత వేగంగా తిరగాలి అని అంటే సముద్రము తగినంత ఆక్సిజను ఆ సూర్యునికి ఇవ్వాలంట. ఇంతగా దాని గురించి రాయబడింది. ఎప్పుడన్నా వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యకరం అనిపిస్తుంది. అందుకనే మనం సృష్టిలో మనం తెలుసుకున్నది చాలా తక్కువ. అందుకనే సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోవటానికి తెలుసుకోవటానికే మనకి విషయమంతే తెలిసింది. ఆయన వచ్చిందంట, ప్రాణం పెట్టిందంట, తిరిగిపోయిందంట. దీన్నే మనం లోతుగా పరిశీలన చేస్తే మనకు దాని గురించే ఇంకా స్పష్టంగా తెలియట్లేదు. మన జీవితం పట్టొచ్చు. బహుశా ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఆయన అంటాడు, ఇశ్రాయేలు దేవుడు అయిన యెహోవా స్తుతింపబడునుగాక, ఆమేన్ అని అంటున్నాడు. అవును, ప్రభుపేట వస్తున్నవాడు స్తుతింపబడునుగాక, ఇశ్రాయేలుని వేలువాడు వస్తున్నాడని చెప్పి చెప్పబడుతూ వస్తుంది ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి. అందుకనే ఆమేన్ అంటే జరుగునుగాక, స్తుతింపబడునుగాక అంటే ఎక్కడ శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు, అంటే ఆరంభం నుంచి అంతం వరకు కూడా స్తుతింపబడటానికి ఒక నామం ఉంటూ వచ్చింది. అదేమి నామం అంటే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామం అంటే భూమిలో మీద మనుషులను ఆరంభం ఆరంభించిన నాటి నుండి అంతమయ్యేంత వరకు కూడా స్తుతింపబడటానికి ఏకైక దేవుడు. అందుకనే అద్వితీయ సర్వాధికారి అయిన దేవుడు నీవు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం లేఖనాలలో మనం చూస్తాం. ఆయన సర్వాధికారి అయ్యుండి అని అంటాడు తిమోతిలకు రాసిన పత్రికలో. వహింప సఖ్యము కాని మహిమలో అమరత్వము గలవాడై ఉన్నాడని చెప్పి తిమోతిలకు రాసిన పత్రికలో స్పష్టమును స్పష్టంగా ఆయన మహిమ ప్రభావముల ఘనత, శాశ్వతమైన ఘనత ప్రభావములు ఆయనకు ఉన్నాయి అని చెప్పి చెప్పబడతాయి. అందుకని నీవు నేను కూడా ఆయన స్తుతింపబడటానికి యోగ్యుడు అంటానికి మనం చూస్తాం. రూపాంతరం కోణమైన మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో స్పష్టంగా వారి ఎదుట రూపాంతరం పొందుతాడు. మనం వింటాం, రూపాంతరం దేవుని దృష్టికి ఎంతో ప్రత్యేకమైనది. వారి ఎదుట యేసుక్రీస్తు వారు తన మహిమను వారి ఎదుట ప్రత్యక్షపరుచుకున్నాడు. అంటే రూపాంతరం, యేసుప్రభువారు ఎలాంటి వాడు, ఏమిటి ఆయనకుండే ఆ మహిమ ఏమిటి అని చెప్పి చూసినప్పుడు పదిహేడో అధ్యాయంలో స్పష్టంగా ఆయన వారి ఎదుట ప్రత్యేకపరుచుకున్నాడు. అలాగనే మార్కు సువార్తలో కూడా నాలుగో అధ్యాయంలో లాస్ట్లో మనం చూస్తాం, ఆయన సముద్రం మీ సముద్రం మీనగా బుట్టి లాగిపోతున్నప్పుడు వారు ఆయన తలగడ మీద అగా బొద్దు మీద తలవాల్చుకొని నిద్రపోతున్నప్పుడు ఆ సముద్రం మీద తుఫాను రే లేక గాలి కొట్టి వారు మేము ప్రభువా మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం అని చెప్పి ఆయన లేపినప్పుడు ఆయన వాటిని గర్దించి మిక్కులు నిమ్మలమైనట్టు చూసినారు. అప్పుడు అంటున్న మాట, ఈయన ఎవరో ఈయనెవరు ఇశ్రాయేలు.
ఇశ్రాయేలైనా మనమైనా నేటికి ఆయనను గురించి స్పష్టంగా తెలుసుకోవటానికి మనకు ఏం చేసిందంట, స్పష్టంగా తెలుసుకోవటానికి మన జీవితం చాలదు. అందుకనే దేవుడు తన సర్వాధికారి అయిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, మన పితరుడైన దావీదుకు ప్రత్యక్షపరచుకున్న ఒక గొప్ప ఆ దేవుని స్తుతింపబడటానికి వచ్చిన లేఖనం ఏంటంటే, ఇశ్రాయేలు దేవుడు అయిన యెహోవా స్తుతింపబడునుగాక. ఎప్పుడు కాలం? శాశ్వత కాలం నుండి శాశ్వత కాలము వరకు. అలాంటి దేవుని స్తుతించటానికి నీకు నాకు ఉండాల్సిన యోగ్యతలు యోగ్యతలు ఏమైనా దేవుడి దగ్గర చూస్తే ఏమన్నా మన యోగ్యత ఉన్నదా? అందుకనే దేవాతి దేవుడు నిన్నటి కాలమందు అలసిన వారికి ఓడించు మాటలలో దైవమర్మంలో కొన్ని సంగతులు రాస్తున్నాడు. ఏర్పరచుకున్నాను అన్న దాని గురించి చెబుతాడు. అలాగనే దేవుడు ఏర్పరచుకున్న వారి విషయంలో ఆయన ప్రత్యేకించిన దానిని గురించి చెబుతాడు. యాకోబును ఏ రీతిగా మంచివాడని యాకోబును ఏర్పరచుకోలే. ఇరవై సంవత్సరాలు ఆయన విడిచిపెడతాడని, తాను శరీర శరీరంకి సంబంధించిన వ్యక్తిగా మారతాడని, ధనాపేక్ష కలిగిన వ్యక్తిగా మారతాడని, తీరా వీటన్నిటిని బట్టి తాను అతిశయిస్తాడన్న సంగతి ఆయనకు తెలుసు. అలాగనే దేవాది దేవుడు కృప కలిగిన దేవుడు అలాంటి వాడని తెలిసే తను ఏర్పరచుకున్నాడు. నీ నా జీవితంలో ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడాలి అని ఎన్నిక లేని మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో ఎన్నికైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులను మనల్ని ఏర్పరచుకున్నాడు, నీచులను ఏర్పరచుకున్నాడు. ఎందుకనంటే మనలో ఎక్కడ హెచ్చింపదగటానికి వీలు లేని సంగతులు ఎన్నో దాగి ఉన్నాయి. ఈయన మాత్రమే హెచ్చింపదగటానికి లేక ఈయన మాత్రమే స్తుతించటానికి యోగ్యుడు అంటానికి అనేక ఆధారాలు మనకు రుజువుపరుస్తూ వచ్చినాడు. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు, మనకు దుష్టాంతరంగా ఉండుటకు ఈ సంగతులు రాసి పెట్టినారు. ప్రేమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, దేవుని దివ్యవాక్యమును మనము చదవటం కాదు కానీ ధ్యానించాల. ధ్యానించటం కాదు కానీ మన కంఠానికి ప్రతి మాటను భూషణముగా ధరించుకున్నప్పుడు మాత్రమే దీని విలువ మనకు అర్థమైంది. ఇశ్రాయేలు దేవుడు శాశ్వత కాలము నుంచి శాశ్వత కాలము వరకునంటే ఆరంభం నుంచి అంతం వరకు స్తుతింపబడటానికి ఏనే యోగ్యుడు అంటానికి ఒక నిధార నిధారణ ఏం చేసినాడు తెలుసా? దావీదు ఎరిగినాడు. మరి నీ నా జీవితంలో ఎరిగామా? ఒకవేళ రక్షింపబడి ఐదు, పది లేక ఇరవై, ముప్పై, నలభై, యాభై సంవత్సరాలు కావచ్చునేమో, అరవై సంవత్సరాలు కావచ్చునేమో, మరి ఎరిగామా ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగా కానీ ఆయన మాత్రమే శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడినవాడని ఎరిగామా? దావీదు ఎరిగినాడు, దావీదు ఎరిగినాడు. అందుకని ఆయన అంటాడు, తన ఉన్నతమైన ఉద్దేశంలో, తన ఏర్పాట్లో, తన ఉన్నతమైన ఆలోచన అంతటిలో కూడా ఒక ప్రణాళికను అనుగ్రహించినాడు. అందుకని నీవు నేను కూడా ఆయన కార్యాలను చూసినప్పుడు మనం ఎంతో ఎంతెంతో మురిసిపోయిన వారముగా ఉంటాం. అందుకనే మనం కీర్తన కీర్తన రచించిన కోరహు కుమారులు చేసిన నలభై ఐదో కీర్తనలో ఒక మాట అంటాడు, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గురించి రచించి దాన్ని పలికెదను అని అంటున్నాడు. నా నాలుక త్వరగా రాయివాని కలం వలె ఉన్నది అని అంటున్నాడు. ఎందుకంటే ఒక దివ్యమైన సంగతి హృదయం ఉప్పొంగుతుంది. ఎందుకంటే ఆ రాజును స్తుతించాలని, రాజును కనపరచాలని. అందుకనే నీవు నేను దేవుని యొక్క దివ్య సంగతులను మర్చిపోకూడదు. దేవుని యొక్క ఏర్పాటు విషయంలో ఆయన దృష్టికి మనము పాపులమైనప్పటికీ, ఆయన దృష్టికి అనాలోచన గలవారమైనప్పటికీ దేవుని యొక్క దివ్యనామమును స్తుతించే విషయంలో మనంతు మనం ఎల్లప్పుడూ కూడా ఏం చేసినామంట, అర్హమైన పాత్రగా పడాలి. అందుకనే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఊర కనలేదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఊర కనలేదు, నాకు ఇట్టివారు మాత్రమే కావాలని. ఎట్టివారు? ఆత్మతో సత్యముతో. నీ వారమంతట్లో సత్యం అనుసరించకుండా, ఈ వారమంతట్లో యథార్థత లేకుండా, ఈ వారమంతట్లో ఏ మంచి లేకుండా నువ్వు నేను ఆరాధిస్తే మన నోటిలో గుంటొచ్చే ఫలం జఫా ఫలం, అనగా నీతితో కూడిన ఫలము మన రక్షణ పాత్రలో ఉంటుంది. అది అంగీకరించినప్పుడు నీవు నేను ఆత్మీయంగా వృద్ధినవుతాం. లేకపోతే ఏమి లేకుండా ఆరాధిస్తే పెదవులు ఆరాధింపబడతాయి. అట్టి ద్వారా నువ్వు నేను ఏ ప్రయోజనం అందకుండా అయిపోతాం. అందుకనే ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. దయగలిగిన దేవా, మీరు ప్రేమించి అనుగ్రహిస్తూ వచ్చిన ఈ లేఖనాలను బట్టి స్తుతిస్తున్నాను. మీరు అవును తండ్రి, మీరు మాత్రమే స్తుతింపబడటానికి యోగ్యుడు. దేవా, మీరు మాత్రమే స్తుతింపబడటానికి దేవా నా తండ్రి పూజనీయుడు. మీరు మాత్రమే స్తుతినందటానికి అర్హుడు. ఇందుని బట్టి స్తుతిస్తూ నీ కృప కప్పు చెప్పుకుంటూ దేవా నా తండ్రి, ఏడో నెల అంతా చివర చివర ప్రభుదినములకు మమ్మల్ని తీసుకొని వచ్చిన నీ కృపా బాహుబురికై స్తుతిస్తూ నీ కృపా క్షేమమును కప్పచెప్పుకుంటూ నీ దయగలిగిన నామునకై కుటుంబాలను, ఈ సంఘాలను, ఈ సంఘములో ఉన్న ఆ అనేకమైన పరిస్థితుల్ని కృపా క్షేమం కప్పచెప్పుకుంటూ మా రక్షకుడే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.